ఇప్పుడు మీరు చేస్తున్న వరి ఎన్ని రకాలు ఉంది? అయితే ఈ వరి రకంలో మీరు ఇప్పుడు ఇందాక అన్నారు నార్మల్గా పెట్టేస్తే ఇట్లా మొక్కలు వచ్చేవు, దానికంటే ఒక శ్రమ అవసరం.
అవును.
అయితే సాధారణంగా జీవామృతం వేసేస్తే చాలు వచ్చేస్తుంది అని చాలామంది రైతుల నమ్మకం. అయితే కొంతమంది నేను నా అనుభవంలో ఉన్న కొద్దిపాటి అనుభవంలో తెలుసుకుందంటే కేవలం జీవామృతంతోనే రాదని కూడా కొంతమంది అన్నారు. అంటే వీటికి ఇంకా ఇంకా సహజ సిద్ధంగా ఏమేమి అవసరం పడతాయి?
ఉండయండి. కేవలం జీవామృతంతో కూడా వస్తుంది. ఎలా వస్తుందంటే మన దేశీ వరి రకాలైన అయితే వెంటనే ఫాస్ట్గా గ్రోత్ అనేవి వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు మార్కెట్లో మనకి అందుబాటులో దేశీ వరి రకాలు అందరి దగ్గర అందుబాటులో లేవు. ఎక్కువ అందరూ వాడేది హైబ్రిడ్ రకాలు వాడుతున్నారు. ఈ హైబ్రిడ్ రకాలు జీవామృతం, ఘనజీవామృతం యొక్క డోస్ సరిపోవట్లేదు. దానికి అనుగుణంగా ఇంకొద్దిగా మోతాదుని ఎక్కువ మొత్తంలో యాడ్ చేయాలి. దానికోసం నేనేం చేశానంటే, ఇప్పుడు నేను ఇది షుగర్లెస్ వెరైటీ, ఇది ఇది సంకరపరిచిన రకమే,
ఓకే, ఇదొకటి
షుగర్లెస్ వెరైటీ. ఇది ఏమో దేశీయ వరి బ్లాక్ రైస్, ఇది హైబ్రిడ్ రక
ఆ వెనకాలంతా కనబడేది.
వెనకమాల అంతా కనిపించేది దేశీయ వరి రకం.
ఓకే
దానికి జీవామృతం, ఘనజీవామృతంతో చాలా మంచి గ్రోత్ వస్తుంది. ఎందుకంటే అది పుట్టినప్పటి నుంచి రసాయనాలకు అలవాటు పడలేదు,
ఓకే ఓకే దాని సీడ్ మొత్తమే న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్గా వచ్చింది. ఇదేంటంటే షుగర్లెస్ వెరైటీ కానీ ఇంకా పది అరవై ఒకటి బీపీటీ ఇలాంటి వెరైటీలు ఏంటంటే సంకరపరిచినవి, అవి రసాయనాలతోనే అభివృద్ధి చెందినవి అన్నమాట. కాబట్టి మన ప్రకృతి వ్యవసాయంలో చేసేటప్పుడు జీవామృతం, ఘనజీవామృతం యొక్క డోసు వీటికి సరిపోవట్లేదు, ఇంకా ఎక్కువ మొత్తంలో ఇవ్వాలి వీటికి.
ఓకే, ఆ పోషకాలు కానీ వాటి బూస్టర్లు లాగా ఇంకెక్కువ ఇస్తూ ఉండాలి.
ఇంకా ఎక్కువ బూస్టర్గా ఇవ్వాలి. దానికోసం మేము ఏం చేసామంటే ఆ పరిస్థితిని అధిగమించడానికి ఈ టైప్ త్రీ ఘనజీవామృతం అంటే మా గురువు గారు మాకు జీవామృతం, ఘనజీవామృతం గురించి చెప్పారు.
ఓకే
అస్తమానం ఘనజీవామృతం పొలంలోకి తెచ్చి చిమ్మాలంటే అందుబాటులో ఉండట్లేదు, అప్పటికప్పుడు తయారీ చేసుకోవాలంటే.
ఓకే, జీవామృతం.
సీజన్లో సీజన్ ప్రారంభంలో ఘనజీవామృతం చేసుకుంటాం, పొలంలో వేయటానికి కుదిరిద్ది. అప్పటికప్పుడు మనకి కావాలి అంటే ఆ తాజా పచ్చిపేడలో రెండు వందల లీటర్ల డ్రమ్ములో తాజా ఆవు పేడ కానీ గేదె పేడ కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే నూట యాభై కేజీలు వేసేసి దానికి ఇరవై ఐదు లీటర్ల జీవామృతం కలిపి దాన్ని ఒక ఐదు రోజులు మురగనిచ్చి దాన్ని నీటి ద్వారా కానీ బోర్ పైప్ లైన్ ద్వారా కానీ పంపిస్తే అది పొలం అంతా స్ప్రెడ్ అయిపోయి మంచి గ్రీన్గా స్ప్రెడ్ అయిపోద్ది. నాలుగు రోజుల్లోనే అది హైబ్రిడ్ రకమైనా సరే దేశవాళీ వరి రకమైనా సరే చాలా మంచి గ్రోత్ వస్తుంది అన్నమాట.
నేను జీవామృతము ఘనజీవామృతం రెండూ కలిపి కూడా ఒకసారి పంటలకు ఒక థర్డ్ టైప్ సొల్యూషన్ ఒకటి ఇస్తాను.
అవును.
అదేందో ఒక్కసారి ఇక్కడికి వస్తే అర్థమైంది, కానీ మా ప్రేక్షకులకు కూడా ఒకసారి మీరు వివరిస్తే బాగుంటుంది దీని ప్రాసెస్ ఏంది.
మా గురువుగారు సైంటిస్టు సుభాష్ పాలేకర్ గారు మాకు ఇచ్చిన శిక్షణ తరగతుల్లో జీవామృతము, ఘనజీవామృతం గురించి వివరించారు. ఇప్పుడు పొలాల్లో వెంటనే గ్రోత్ రావటానికి వీటి ఈ రెండింటి యొక్క కాంబినేషన్తో మా గురువుగారు చెప్పిన దానికి అనుసంధానంగా నేను మరొక ఫార్ములాని ఐడెంటిఫికేషన్ చేశాను. దానికోసం మేమేం చేసామంటే మా గురువుగారు చెప్పిన దాన్ని ఈ జీవామృతంతో పాటుగా మేము మాకు ఆవులు ఉంటాయి, ఏ రోజు తీసినటువంటి ఆవు పేడ ఆ రోజు తాజాది రెండు వందల లీటర్ల డ్రమ్ములో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆవు పేడతో నింపేసి, ఏ రోజు వచ్చిందో ఆ రోజు నింపేసి దానిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జీవామృతం వేసి ఈ కాంబినేషన్ని ఒక ఐదు రోజులు మురగనివ్వాలి.
ఓకే,
ఎందుకంటే దానిలో కూడా ఆ బ్యాక్టీరియా మొత్తం దాని అంతా స్ప్రెడ్ అవటానికి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే నీళ్లు పారేటప్పుడు బోరు ద్వారా కానీ లేదు కొందరికేమో బోదుల ద్వారా చెరువు నీళ్లు పెట్టుకుంటారు.
అవును,
ఆ బోదులు వెళ్ళే కన్నాల దగ్గర కానీ మనం ఏం చేయాలంటే ఆ తయారీ అయినటువంటి దాన్ని టైప్ త్రీ ఘనజీవామృతం అన్ని మనం నీటి ద్వారా పారించామనుకోండి, పొలం అంతా గ్రీన్గా స్ప్రెడ్ అయిపోయిద్ది.
ఓకే. అదే ముందుగా ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా, ఇది ఏ స్టేజ్, ఇది ఇది ఒక్కసారి వివరించండి ఇక్కడ నుంచి.
ఇది ఆల్రెడీ తయారీ అయినటువంటి జీవామృతం. ఇది నలభై ఎనిమిది గంటలకి జీవామృతం తయారీ అవుతుంది.
ఓకే.
ఈ తయారీ అయిన జీవామృతాన్ని అలా ఉంచుకొని ముందుగా జీవామృతాన్ని సిద్ధం చేసుకొని ఉంచుకొని మనం ఈ తాజా ఆవు పేడ ఏ రోజు వచ్చిందో ఆ రోజు ఆవు పేడన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే నూట యాభై కేజీల వరకు ఈ డ్రమ్లో నింపేసుకొని ఈ జీవామృతాన్ని ఫిల్ చేసుకోవాలన్నమాట.
ఓకే, దాన్ని ఆ తడిపేడ వేసి నింపేసుకున్నాక.
యాభై లీటర్లు యాభై లీటర్ల జీవామృతాన్ని నింపేసేయాలి. ఈ కాంబినేషన్ని వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిగి తిప్పుకొని జీవామృతం పేడ అంతా కలిసే విధంగా కలిగి తిప్పుకొని దీన్ని ఐదు రోజులు మురగనివ్వాలి. దీన్ని నీటి బోధుల ద్వారా అంటే వరి పొలంలో కానీ మామిడి చెట్లకు కానీ నీళ్లు పెట్టేటప్పుడు మాత్రమే ఇది ఇవ్వటానికి పనిచేస్తుంది.
ఓకే.
దీన్ని ఏం చేయాలంటే లేదు బోరు ద్వారా అయినా పైప్ లైన్ ద్వారా అయినా పంపుకోవచ్చు. దీన్ని ఏం చేస్తామంటే నీళ్ళు వెళ్ళేటప్పుడు నీటి నీళ్ళలో కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా తీసి నీళ్ళు వెంబట నీళ్లు పారే నీళ్ళలో ఇది కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి.
ఓకే ఓకే, నీళ్ళు పారుతున్న.
అంటే ఒక్కసారిగా వేయకుండా వేస్తూ ఉంటే అది పొలం అంతా స్ప్రెడ్ అయిపోద్ది.
ఓకే
ఇది పొలం అంతా స్ప్రెడ్ అయిన మరుసటి మూడు నాలుగు రోజులకి యూరియా డిఏపి వేస్తే ఏ విధంగా అయితే పొలం మంచి నలుపు వస్తుందో ఆ విధంగా పొలం అంతా నలుపు వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ఇది పంపించుకునే ముందు వరకు మనం ఐదు రోజులు దీన్ని నిల్వ చేసి పెడతాం కదా, దీని మీద ప్రొటెక్షన్ ఏమన్నా అవసరమా?
అవును.
ఇట్లా ఆ వాన నీళ్ళు పడకుండా కానీ
వర్షపు నీళ్ళు వల్ల మంచిదేనండి, ఏం కాదు.
ఏం కాదా? దీనికి అట్లాంటి సపరేట్గా ఏం లేదు.
కాకపోతే ఎండలో లేకుండా ఇలా చెట్టు నీడ కింద ఉంచుకోవాలి. ఓకే.
అయితే మనం ఇప్పుడు దీన్ని పంపించుకోవాలన్నప్పుడు సాధారణంగా మీరు బోదలు అయితేనేమో వాటర్ ఫ్లో అవుతుంటుంది, దాంట్లో వేయచ్చు, నో ప్రాబ్లం.
వే వేయచ్చు.
అదే ఒకవేళ పైప్ లైన్ల ద్వారా పంపించే అవకాశాలు ఉంటాయి ఎట్లా?
పైప్ లైన్ ద్వారా అయితేనేమో ఇలా నేను ఒక మోటారు అరేంజ్ చేసుకున్నానండి. అగో చిన్న వన్ హెచ్పి మోటార్ని అరేంజ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు నాకు ఇక్కడి నుంచి వరి పొలం ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. నేను చేసే విధానం చెబుతున్నాను. నాకు ఇక్కడ వరి పొలానికి ఇక్కడి నుంచే నాకు వరి పొలానికి వెళ్తాయి. ఇట్లా ఆల్రెడీ తయారీ చేసుకున్నటువంటి టైప్ త్రీ ఘనజీవామృతానికి ఇట్లా ఒక డ్రమ్లో కొద్దిగా వాటర్ పెట్టుకొని
ఓకే,
ఒక గంప పెట్టుకోవాలి.
దీన్నే
దీనిలో ఒక గంప పెట్టుకొని, అంటే దీనిలో చెత్త అంతా పెట్టి అన్ని రకాల వేస్ట్ ఉంటుంది.
అవునవును, మా గడ్డి అంతా ఉంటుంది.
ఇగో ఇలా గడ్డి పరకలు ఇలాంటివి. ఇది డ్రిప్ ద్వారా పంపడానికి అయితే వీలు పడదు,
ఓవరాల్గా డ్రిప్లో ఇది కుదరదు.
డ్రిప్లో ఇది కుదరదు, ఫ్లో వాటర్లోనే.
ఓకే, మనం ఫిల్టర్ పట్టినా కూడా కుదరదు.
ఆహా, ఇది కేవలం నీటి మీద నేల మీద పారించే దా విధానానికే పనిచేస్తుంది. ఈ వన్ హెచ్పి మోటార్ యొక్క సెక్షన్ పైప్ని దీనిలో వేసి ఉంచుతాను అనమాట.
ఓకే ఓకే
దీనిలో వేసి ఈ తయారీ అయినటువంటి టైప్ త్రీ ఘనజీవామృతాన్ని ఇలాగ గంపలో వేసేసుకొని అది ఫ్రీగా ది దిగాలి కదా డ్రమ్లోకి, ఇట్లాగా ఇట్లాగంటే అది అంతా ఫ్రీగా దిగిపోతూ ఉంటుంది. మనం మోటార్ ఆన్ చేసి దీనిలో వేయగానే ఇది వాటర్ మొత్తం లాగేసుకుంటూ ఉంటుంది అన్నమాట. ఇది మామూలుగా మోటార్ నీళ్ళ ద్వారా వెళ్ళి పొలంలో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఆ సేమ్ రిజల్ట్. ఇప్పుడు ఈ డ్రమ్ము జీవామృతం దాంతో తయారీ అయింది,
ఓకే. ఇప్పుడు మీరు వేస్తున్న ఈ డైరెక్ట్ మొత్తం ఈ ఫిల్టర్ అంతా డైరెక్ట్ ఇప్పుడు పొలంకి వెళ్ళిపోతుందా?
పొలానికి వెళ్ళిపోతాయి పైప్ ద్వారా.
అట్లా మనము ఎన్నిసార్లు ఇచ్చుకోవాలి? ఇచ్చిన ప్రతిసారి ఎన్ని కేజీలు ఇవ్వాలి?
ఇట్లా ఎకరానికి ఇలాంటి డ్రమ్ములు రెండు డ్రమ్ములు ఇస్తే చాలా మంచి గ్రోత్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఓవరాల్గా అంటే దీనికి సపరేట్ పేరు అంటూ లేదు.
టూ హండ్రెడ్ దీన్ని టైప్ త్రీ ఘనజీవామృతం అనుకోవచ్చు, లేదంటే పేడా జీవామృతం అనుకోవచ్చు.
ఒక పేడ జీవామృతం మిశ్రమం వచ్చేసి టైప్ త్రీ సొల్యూషన్ ఇంకా
అంతే. పచ్చి ఆవు పేడ జీవామృతం సొల్యూషన్ అన్నమాట ఇది. దీనికి మన ఖర్చు ఏం లేదు.
అంటే సపరేట్గా.
నాకు జీవామృతం చేసుకోవడానికి అయ్యే ఖర్చు ఏమంటాయంటే ఆవు పేడ మూత్రం ఫ్రీ, మామిడికాయలు చెట్ల కింద రాలిపోయినటువంటి వేస్ట్ మామిడికాయలు డ్రమ్ములో స్టాక్ చేసుకుంటా, బెల్లం బదులు అది వేసుకుంటా, అది ఫ్రీ, పుట్టమట్టి ఫ్రీ.
అవును, సీజన్లో.
ఓకే.
ఇంకేం కావాలి? పిండి, ఉలవ పిండి. ఈ మామిడిలో అంతర పంటగా ఉలవలు వేసుకుంటాం, ఉలవలు, పెసలు, మినుములు మేము వేసుకుంటాం కాబట్టి ఆ పిండిని వాడుకుంటాం.
మీరే వేసుకుంటారు కాబట్టి
మాకు జీవామృతానికి ఖర్చు ఏం లేదు.
ఆల్మోస్ట్ పాలేకర్ గారు అన్నట్టు ఒక జీరో జీరో బడ్జెట్.
పాలేకర్ పాలేకర్ గురు మా గురువు గారు పాలేకర్ గారు చెప్పినటువంటి జీరో బడ్జెట్ అంటే ఇదే.